Hi friends, చూడండి జర్మన్ ఫ్యామిలీస్. ఒక జర్మనీ నుంచి వచ్చిన ఒక పర్సన్ ఒక హైదరాబాద్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లో ఒక టిఫిన్ సెంటర్కి వచ్చిండు. బజ్జీ మిర్చి సమోసా సెంటర్కి వచ్చిండు. వస్తే అతను ఏం తీసుకోవాలో కన్ఫ్యూజన్లో ఉన్నాడు. వీళ్ళకేమో బజ్జీ షాప్ వాళ్ళకి లాంగ్వేజ్ రావట్లేదు. నేను వెళ్ళినా, ఏంటి బ్రదర్ అని అడిగితే అన్నాడు. అవి చూపించిన ఒక్కోటి ఒక్కోటి టేస్ట్ చేసిండు. సూపర్గా ఉందన్నాడు. వా వా సూపర్ అన్నాడు. ప్లేట్ వచ్చేసి 20 రూపీస్ అని చెప్పిన, ఓకే 20 రూపీస్ ఇచ్చేసిండు. ఆయన తిన్నా కాడి నుంచి మళ్ళీ వాళ్ళ భార్యకి కూడా ఇంకొక ప్లేట్ తీసుకెళ్ళాడు. చూడండి, ఫారినర్ జర్మన్ ఫారినర్స్ ఫ్యామిలీ ఇంకో ప్లేట్ తీసుకెళ్ళి వాళ్ళ వైఫ్ ఆయన కలిసి తిన్నారు. తిన్న తర్వాత చట్నీ కూడా ఉంది, చట్నీ కూడా టేస్ట్ చేయండి అని చెప్పిన, బాగుంది బాగుంది, very so much so much అంటున్నారు. చూడండి, జర్మనీలో లగ్జరీ ఫుడ్ తినే వీళ్ళు రోడ్డు మీద మరి షాపులో బజ్జీలు తిన్నారు. చూడండి ఒక్కసారి ఎట్లా ఉందని వీళ్ళని అడిగితే వా సూపర్ సూపర్ అంటున్నారు. ఒక్కసారి చూడండి, ఈ జర్మన్ ఫ్యామిలీస్కి ఒక లైక్ వేసుకోండి అందరూ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.